మాజీ ప్రభుత్వ విప్పు వాళ్ళు వచ్చి షీల్డ్ ఇచ్చారు మనకు. వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని, వాళ్ళ యొక్క దాతృత్వాన్ని మనకు చాటుకున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మీకు thanks అండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు వస్తానే అయ్యా నా నేను కూడా నేను సైతం అని చెప్పేసి మన ఈ ఎయిటీ టూ బ్యాచ్ వచ్చేసి మనకు ఆర్థికంగా సహాయం చేస్తూ అతను లాడ్జ్ కూడా ఇచ్చాడు మనకు. మీరు ఎవరైనా వస్తే చాలండి, మీరు వచ్చినటువంటి వాళ్ళు అక్కడ వచ్చి ఫ్రెష్ అయ్యి వేకప్ అయ్యి చాలా thanks అండి. బి నాగరాజు, బెంగళూరు. మిత్రులారా, అనగా భావించొద్దు. రే రే గిరి ఇస్తానంటే వచ్చాయి. ఈ యొక్క మొత్తం ఈ యొక్క మొత్తాన్ని మన మిత్రుడు మన అతర్ భాష అతర్ చాంద్ బాషా చేతుల ద్వారా మన ట్రెజర్
ఎనక ఎనక ఎనక్కిరా, ఎనక్కిరా రోజా అంతా ఎనకే, కొంచెం వెనకట సీనా ఎనకే పాతి ఇస్తాడంట. ఉండు ఉండు, ఇప్పుడు కాదు ఏమంటే పోనీ.
పార తీసుకో.
ప్రసాద్ గారు శవ ఏ పార పట్టినాడు ఉండు, పార పట్టేవాడు
తలకాయ ఎన్ని ఎత్తు?
తలకాయ
అది ఇప్పుడు తలకాయ ఎత్తు.
గుండు ఒకటి పడుతుంది.
అంతా నువ్వే ఉండాలి, తలకాయ ఎత్తు.
చాలా ఇడిసండి ఆయన మళ్ళీ అంతా లెవెల్ చేస్తాడు. ఇడిసే ఇడిసే అంటే లాస్ట్లో వచ్చే పని లాస్ట్లో వచ్చే
నీకోసమే చూపించుకుంటారా?
రే ఇంకోటి ఉందిరా, రే ఇంకోటి ఉందిరా కాదురా భాష, రే ఇంకోటి ఉందిరా, రే కాదురా భాష, ఇంకోటి ఉందిరా రా.
ఉందా? అదేమ్రా చేతిలో పట్టుకున్నావు?
చాలు చాలు చాలు.
అలాగే మన మిత్రుడు ప్రసాద్ కే మొత్తం కూడా వచ్చేసి ఇక్కడ సుమారు ఇరవై రూపాయలు ఉన్నాయి.
మన యొక్క అలాగే మహబూబ్ పాషా గారు మహబూబ్ పాషా గారు కూడా మొత్తం అమౌంట్ ని ఆర్టీసీ శ్రీనివాసులు సీనా వెయ్యి రూపాయలు అంతా కలిపి కూడా ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళలో వచ్చేసి మనకు వేమనారాయణ గారు ఎంఈఓ నల్లమాడ ఇతను వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా వచ్చేసి మన పి సతీష్ పెంజూరి బట్టేపల్లి సతీ వచ్చి వెయ్యి రూపాయలు. దాంతో పాటుగా వచ్చేసి మన ఫిరోజ్ ఖాన్ లాస్ట్ ఇయర్ అకామిడేషన్ చేశాడు. ఇప్పుడు అతను రావడమే కాకుండా అతనితో పాటు వెయ్యి రూపాయలు దాతృత్వాన్ని ఇచ్చాడు. అతనికి చాలా రుణపడి ఉంటాము. అలాగే మన యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మన అమాందా ఖాన్ గారు వచ్చేసి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన మాజీ ఎమ్మెల్యే గారు అత్తార్ చాంద్ బాషా గారు పదివేలు. దాంతో పాటుగా మన అశ్వత్థ అశ్వత్థ రెడ్డి గారు కొత్తగా వచ్చారు. నేను సైతం
ఎయిటీ టూ బ్యాచ్ అనేది మొట్టమొదటగా గతంలో మేము ఏదైతే పదో తరగతి నైన్టీన్ ఎయిటీ టూలో చదువుకున్నామో ఆ బ్యాచ్ని కలవాలని చెప్పి ఒక ప్రధాన ఆశయం మా చిన్న చిన్నారావు గారు ఒక స్పోర్టివ్గా తీసుకొని మనందరికీ కూడా ఏ విధంగా కలపాలని చెప్పి అందరి దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని పది మందితో స్టార్ట్ చేసి నూట యాభై మంది రెండు వందల మంది సభ్యులు ఏదైతే ఆ రోజు పదో తరగతి చదువుకున్నామో ఆ ఆ సభ్యులందరినీ కలవడానికి ఆయన ప్రధానంగా పనిచేశారు.
హలో, దయచేసి మిత్రులు ఇంకా ఎవరైనా ఉంటే ఇక్కడ కీ చైన్ మన గుర్తుగా ఎయిటీ టూ బ్యాచ్ గుర్తుగా కీ చైన్ను తర్వాత డైరీ కూడా ఇస్తున్నాము.
బంతల హరిప్రసాద్ అయితేనే వీళ్ళందరూ కూడా. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం దా దాదాపు ఈ ఆత్మీయ కలయిక అనేది నాలుగు సార్లు నాలుగోసారి ఈ కార్యక్రమం ఈరోజు హరీష్ స్కూల్లో మన హరీష్ గారి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళ యొక్క ఏదైతే ఈరోజు కొత్తగా ఈ స్థాపన చేశారో దీన్ని ఈ కళాశాలలో ఆడిటోరియంలో ఈ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమావేశం అనేది నిజంగా చాలా ప్రాధాన్యత కూడుకున్న సమావేశం. ఎందుకంటే ఆనాడు నైన్టీన్ ఎయిటీ టూలో ఎక్కడెక్కడో ఉన్న ఈరోజు నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మేమందరూ కూడా కలయిగా కలిసి మా యొక్క సుఖ సంతోషాలు, కష్టాలు, బాధలు అన్నీ
మిత్రులు దయచేసి అర్థం తీసుకోండి. డైరీలు డైరీలు
వినపడలే, సౌండ్ వినపడలే.
చెప్పుకునే ఒక మహోన్నతమైన కార్యక్రమం తీసుకొచ్చిన మా మిత్రులకు అందరికీ కూడా ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో ఆయన, దాంతోపాటు మానవ సేవే మాధవ సేవ అని చెప్పి ఆయన ఒక ప్రధాన ఆశయంతో మానవ సేవ మాధవ సేవ అనే ఒక కార్యక్రమం ద్వారా మనకు మా యొక్క టెన్త్ క్లాస్ బ్యాచ్లో ఎవరికైనా ఇబ్బందులు వస్తే, కష్టాలు వస్తే వారికి అండగా నిలవాలని చెప్పి ఒక ప్రధాన ఆశయంతో మా సభ్యుల దగ్గరే దాదాపు తోచినంత ఎవరైతే ఐదు వందలు ఇచ్చినా, వెయ్యి ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా, పదివేలు ఇచ్చినా తీసుకొని మా యొక్క నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్లో ఎవరైతే ఎవరికైనా అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది తలెత్తే వారికి అండగా ఉండేదానికి ఒక డబ్బు కూడగట్టుకొని ఈ కార్యక్రమాలు చేస్తూ మా బ్యాచ్కి కాకోకుండా ఎవరైనా నిరుపేదలకు అత్యవసరంగా ఏదైనా సహాయం కావాలన్నా కూడా చేసే కార్యక్రమం చేశాం.
బాబా బాబా డైరీలు అయిపోయినాయప్పా. మైక్ ఆన్లో మైక్
అదేవిధంగా ఏదైతే మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేసిన తర్వాత కూర్చోవాలంటే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు చూసిన తర్వాత మా సోదరులందరూ కూడా నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ ద్వారా దాదాపు ఐదు బెంచీలు మనం అక్కడ వేసి వాకింగ్ అయిన తర్వాత సీనియర్ సిటిజన్స్ ఆడ కూర్చునే విధంగా ఐదు బెంచ్లు కూడా ప్రారంభోత్సవం చేసి పెట్టాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మా చిన్నారావు గారు, ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి సహాయం తీసుకొని ముందరికి వెళ్తున్నారు. కాబట్టి చిన్నారావు గారికి మన చేసిన కార్యక్రమాల గురించి
నైన్టీన్ ఎయిటీ వన్ ఎయిటీ టూలో టెన్త్ క్లాస్ నందు చదివినటువంటి మా బ్యాచ్ రెండు వేల పదిహేడులో మొట్టమొదట అపూర్వ కలయిక అనేది ఏర్పాటు చేశాము. ఆ తర్వాత ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కలవాలని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టుకొని దానిలో భాగంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాలుగవ ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసినాము. అయితే గడిచిన ఈ ఆరు సంవత్సరాల్లో కూడా ముఖ్యంగా మిత్రులకు సంబంధించినటువంటి వారి ఆరోగ్యానికి సంబంధించింది అయితేనేమి, ఇతర వారి పిల్లల యొక్క చదువుకు సంబంధించిననేమి, ఏదైనా ఆర్థిక సహాయం చేయాలన్నప్పుడు వెంటనే స్పందించి ఆ మిత్రులందరూ బాగా తోడ్పడి ఈ విధంగా సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ బ్యాచ్కి, ముఖ్యంగా ఎయిటీ టూ బ్యాచ్కి ఒక ప్రధానమైనటువంటి పేరు తేవడం అనేది జరిగింది. దీనికి తోడ్పడుతున్నటువంటి ఎయిటీ టూ బ్యాచ్ మిత్రులందరికీ మనస్పూర్వక ధన్యవాదాలు. అదే భవిష్యత్తులో కూడా దాదాపు అందరూ అరవై సంవత్సరాల దగ్గర దగ్గర వస్తున్నారు. వారి బాధ్యతలతోనేమి, వారి ఆరోగ్య పరిస్థితుల్లోనైతేనేమి వారికి ఎల్లప్పుడూ మేము అండగా ఉంటామని చెప్పి మిత్రులందరూ తోడ్పడుతున్నారు. కాబట్టి ఈ విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు చేసినాము. మిత్రులకు ఆసుపత్రిలో చేర్పించినప్పుడు వారికి ఆర్థిక సహాయం ప్రత్యేకంగా చేశాము. కాబట్టి మిత్రులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ బ్యాచ్ని ఇంకా పది కాలాల పాటు బాగా ఇదే సహకారం, ఫ్రెండ్షిప్ కొనసాగించవలసిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
బహుశా ఇంతకుముందు ఏ బ్యాచ్ కూడా చేయలేనంత ఒక పట్టుదలతో మా సోదరులు చిన్నారావు గారైతేనే, ప్రసాద్ గారైతేనే మీరందరూ వెయ్యి పోలు కష్టపడి దీన్ని నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ అని చెప్పి తీసుకొచ్చి మొట్టమొదటి సమావేశం పెట్టారు, రెండవ సమావేశం పెట్టారు, మూడవ సమావేశం పెట్టి ఈ నాలుగో సమావేశం కూడా పెట్టమని చెప్పి మా మేమందరూ కూడా కోరుకున్న తర్వాత ఈ రోజు ఇంత సమావేశం ఘనంగా ఏర్పాటు చేసిన మా చిన్నారావు గారికి, ప్రసాద్ గారికి, ఇక్కడ విచ్చేసిన నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ సోదరులకు అందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఈరోజు మా యొక్క ఈ కలయిక అనేది జీవితాంతం మర్చిపోలేని విధంగా ఈ కలయి కలయికలో ఇంతకు ముందు కూడా మూడు సార్లు జరిగాయి. ఈ నాలుగోసారి కూడా ఇంకా బ్రహ్మాండంగా, ఇంకా చాలా మంది రాని వాళ్ళు కూడా ఈ నాలుగో సమావేశం రావడం నిజంగా చాలా సంతోషం కలుగుతోంది. మనం అందరూ ఈ ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడుకుంటుంటే ఈరోజు బసయ్య గారు మూడు సమావేశం రాలేదు, నాలుగో సమావేశం వచ్చి ఆయన ఎంత భావోద్వేగానికి గురయ్యారంటే, ఆయన అంటే నైన్టీన్ ఎయిటీ టూలో మనం ఏ విధంగా మనం చదువుకున్నాం, ఏ విధంగా గ్రౌండ్లో ఆటలాడుకుంటాడు, ఇవన్నీ గుర్తు చేసుకొని ఈ వయసు అయిపోతే ఇప్పుడు మనం అంతా కూడా కలవడం ఎంతోగా కలగా ఉండాలని చెప్పి ఆయన భావించి ఆయన అంత భావోద్వేగానికి గురయ్యారంటే నిజంగా మాకందరూ కూడా ఆదర్శంగా మన బసయ్య గారు ఉండాలని చెప్పి నేను సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మనము ఏదైతే నలభై రెండు సంవత్సరాలు పూర్తి కాబోతుందని, నలభై ఒకటి సంవత్సరాలు పూర్తి అయిపోయింది. నలభై రెండవ సంవత్సరం మేము ఈ టెన్త్ అయిపోయిన తర్వాత ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు నిజంగా మాకు చాలా బాధ్యతలు ఉన్నా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన పిల్లలందరూ కూడా చేతికి వచ్చారు, వారు కూడా సంపాదించే పరిస్థితులు వచ్చారు, వారి పెళ్లిళ్ళు కూడా చేశాం. ఈ విధంగా అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉల్లాసంగా ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమం అనేది యాక్చువల్గా జీవితం.